యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దినవృత్తాంతముల రెండవ గ్రంథము మనకు 15, 16 అధ్యాయాలు యూదా రాజైన ఆసా అను రాజును గూర్చి కనిపిస్తాయి. ఆసా రాజు యూదా వారిని పరిపాలిస్తున్న దినాలలో 15వ అధ్యాయం అంతా కూడా అతని యొక్క విధేయత, మంచితనము, భక్తి, దిద్దుబాటు కనిపిస్తాయి. 16వ అధ్యాయంలో అతని తప్పటడుగులు, వాటి పర్యవసానము, వాటి తీవ్రత కనిపిస్తుంది. పరిశుద్ధ లేఖనంలో అతి ప్రాముఖ్యమైనటువంటి స్క్రిప్చర్ వర్డ్ ఆసాను గూర్చి చెబుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అదేమిటి అనగా, తన ఎడల యథార్థ హృదయము కలిగిన వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట అండి. దేవుని యొక్క విశేషతలు అనేకము బైబిల్ తెలియజేస్తుంటే ఈ మాట ఉందే, లోకమందంతటా యెహోవా యొక్క కను దృష్టి యథార్థ హృదయం కలిగిన వారి నిమిత్తము అది సంచారం చేస్తుందట. పర్పస్ ఏమిటంటే వాళ్ళని బలపరచాలి. ఇక్కడ ఆసా రాజు యథార్థంగా ఉన్నప్పుడు బలపరచబడ్డాడు. యథార్థత తప్పినప్పుడు అతని మార్గములు క్షీణించినవిగా కనపడ్డాయి. మీకు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెబుతాను, వినండి. ఒక వ్యక్తి ఎంత విజయాలను అందుకున్నా, ఒక వ్యక్తి తన నిమిత్తము ఎంత ధనాన్ని పోగు చేసుకుని సౌఖ్యంగా ఉన్నానని అనుకున్నా, అతడు యథార్థతను తప్పినప్పుడు దాని పర్యావసానముగా పతనమును చవి చూడాల్సి వస్తుంది. ఆ వ్యక్తి ఎంత గొప్పవాడు అవ్వనియండి, ఎంత శక్తిమంతుడు అవనియండి, ఎంత విజయాలు నమోదు చేసిన వాడు అవనియండి, అతని పతనం కనుల ఎదుట కనిపిస్తుంది. అందుకే యథార్థవంతులను, యథార్థ హృదయం కలిగినటువంటి వారిని బలపరచటమే దేవుని యొక్క లక్ష్యము. దాని కొరకు ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. యథార్థత లేని వారి కొరకు ఆయన లేడు, యథార్థత గల వారి కొరకు ఆయన ఉన్నాడు.
ఇక రెండవ గ్రంథము దినవృత్తాంతాల రెండవ గ్రంథం 15వ అధ్యాయంలో దేవుని ఆత్మ ఓదేదు అనే ఒక ప్రవక్త ద్వారా మాట్లాడారు. హెబ్రీ 1:1 ప్రకారం పూర్వకాలముల యందు దేవుడు ప్రవక్తల ద్వారా తన ప్రజలతో మాట్లాడాడు. ఇక్కడ అదే కనిపిస్తుంది. ఓదేదు అతడు ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనంలో కొన్ని కండిషన్స్ని గూర్చి మాట్లాడాడు. యూదా వారలారా, బెన్యామీనీయులు వారలారా, యూదా బెన్యామీను వీరు ఇరువురు మనష్షే అర్ధగోత్రికులు కలిపి దక్షిణ రాజ్యం. దావీదు యొక్క కుమారుడైనటువంటి రెహబాము రాజ్యం రెండుగా విడినప్పుడు రెండున్నర గోత్రాలు, యూదా, బెన్యామీను మరియు మనష్షే అర్ధగోత్రం యూదా రాజ్యంగా, దక్షిణ రాజ్యంగా పిలువబడింది. మిగిలిన 9 గోత్రాలతో మరొక అర్ధ మనష్షే గోత్రం ఉత్తర రాజ్యము ఇజ్రాయేలుగా పిలువబడింది. ఇక్కడ యూదా వారికి దేవుని యొక్క ఆత్మ ప్రవక్త ఓదెదు ద్వారా చెబుతున్నది ఏమిటి? దేవుడు అంటున్నాడు, నా మాట వినండి. It's very important. దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు అంటే ఆయన మాట వినాలని కోరుతున్నాడు. మొట్టమొదట మీరు గమనించాలి, ఆయన మాట వినాలి. Listen his word. ఆయన మాట వినటం అంటే అర్థం చెవితో వినటం కాదు, లోబడటము. నా మాట విను అని ఎవరైనా మనతో అన్నారంటే అర్థం చెప్పుచూ ఉన్నది కాదు, చెప్పబడినది పాటించు. చెప్పుచున్నది వినుట కాదు, చెప్పబడిన దానిని అనుసరించు అని అర్థం. కనుక ప్రాథమికంగా ఇవాళ పెద్ద సమస్య ఏమిటంటే అందరూ వింటారు కానీ పాటించరు. అది విన్నట్టు కాదు దేవుని దృష్టిలో. వినుట అనగా లోబడుట, విశ్వసించుట, వెంబడించుట. వినుట అనగా లోబడుట, విశ్వసించుట మరియు వెంబడించుట. వెంబడించాలి, లోబడాలి, విశ్వాసం ఉంచాలి.
కనుక మీరు నా మాట వినండి, నా పక్షమున మీరు ఉన్నారా? అది ఆయన పక్షమున ఉండాలి. అంటే ఏమిటి దేవుడు ఏం కోరుతున్నాడు? నా పక్షమున ఉండండి అంటున్నాడు అంటే విగ్రహారాధన వైపు వెళ్ళవద్దు. యెహోవాయే దేవుడు అనే స్థిరమైన విశ్వాసములో మీరు ఉండండి. అప్పుడు మీరు ప్రార్థన చేస్తే మీకు జవాబు దొరుకుతుంది. విచారణ చేసిన ఎడల ఆయన ప్రత్యక్షమగును అంటే మీ ప్రార్థనకు జవాబు దేవుడిస్తాడు. This is the secret. దేవునికి లోబడి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యొక్క మాటకు ఎప్పుడైతే దీన హృదయంతో యాక్సెప్టెన్స్ ఇస్తామో ఆయన పక్షాన ఉన్నట్టు. ఆయన పక్షమున మనం ఉన్నప్పుడు ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు. It is the condition. ఆయన పక్షంగా లేకుండా నా ప్రార్థనకు జవాబు రావటం లేదంటే ఎట్లా? రాదు. ఆసాకు దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు, మీరు నా పక్షాన ఉన్నారా, మీ ప్రార్థనకు జవాబు వస్తుంది. మీరు ఆయన విసర్జించారనుకోండి, కండిషన్ మీది. ఎప్పుడైతే మీరు విసర్జిస్తారో ఆయన కూడా విసర్జిస్తారు. నిజమైన దేవుడైన ఉపదేశము చేయు యాజకులైన ధర్మశాస్త్రమైన చాలా దినాలు ఇశ్రాయేలీలకు లేకుండా పోతుంది. జాగ్రత్త. దేవుడు విసర్జించుట అంటే అర్థం ఏంటంటే వాక్యం దొరకదు, వాక్యం దొరకదు. దేవుని వాక్కు కానీ ప్రవక్తలు కానీ యాజకులు కానీ, అంటే స్పిరిచువల్ యాక్టివిటీ సీజ్ అవుతుంది. చెరకు వెళ్ళినప్పుడే ఇలాంటి సంభవాలు వస్తాయి. అందుకనే చెబుతున్నాడు, మీ ఆధ్యాత్మిక పనులు వీగిపోతాయి, ఆగిపోతాయి. దేవునితో మీరు లేకపోతే అది మీ పరిస్థితి. తమ శ్రమయందు వారు యెహోవా యొద్దకు మళ్ళుకొని ఆయనను వెదికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమయ్యాడు. ఆ కాలాలలో గొప్ప అల్లకల్లోలములు జరిగినప్పుడు వారికి సమాధానము లేకుండా పోయింది. దేవుడు జనమును సకల విధమైన బాధలతో బాధపరిచాడు, పట్టణాన్ని పాడు చేశాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు బలహీనులు కావద్దు, ధైర్యం వహించండి, మీ కార్యము సఫలమవుతుంది. మీరు దేవుని పక్షంగా ఉంటే మీకు జవాబులు రావటమే కాదు, మీ కార్యము సఫలమవుతుంది, మీ పనులు పూర్తవుతాయి.
అంటే God will not be in your control. Don't be mistaken. తప్పుగా అర్థం చేసుకోకండి. నేను విన్నాను చాలామంది క్రైస్తవేతర సోదరులు, దేవుడు నీ వశమైపోతాడు, దేవుడు నీ దాసుడైపోతాడు, దేవుడు నువ్వేం చెప్తే అది చేస్తాడనే పదాలు వాడుతున్నారు. అది చాలా రాంగ్ ఇంప్రెషన్, రాంగ్ అండర్స్టాండింగ్. దేవుని గురించి అది సరైనది కాదు అలాంటి అభిప్రాయం. దేవుడు మనకు జవాబిస్తున్నాడు అని అంటే మనకు ఈల్డ్ అయి కాదు, మనల్ని ప్రేమించి. అది మనం మర్చిపోకూడదు. మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి. కార్యము సఫలం కావాలి అంటే దేవుని మాట వినాలి, దేవుని యొద్ద విచారణ చేయాలి, దేవుని పక్షముగా ఉండాలి, బలహీనులు కాకూడదు, ధైర్యము వహించాలి. Don't be weaken. నువ్వు బలహీనతలలోనికి పడిపోకూడదు. అంటే సులువుగా చిక్కులు పెట్టు పాపాలలో నువ్వు పడద్దు. నీ కార్యం సఫలం కాకుండా పోతోందంటే సులువుగా చిక్కులు పెట్టే పాపాలే. Your sinful attitude and actions will give you the things to be lost. నీవు చేయవలసినవి నష్టపోయేటట్లుగా చేస్తాయి నీ యొక్క ఉద్దేశాలు, నీ యొక్క అభిప్రాయాలు, నీ క్రియలు. కనుక బలహీనుడవు కావద్దు. ఇది మీతో పాటు నాకు కూడా చెప్పుకుంటున్న మాట. మనం బలహీనులమైతే మన కార్యం ఎలా సఫలమవుతుంది? మనం ధైర్యం తెచ్చుకోకపోతే మనం కార్యాన్ని ఎలా పూర్తి చేస్తాము? To complete any task, to reach any goal, మనకు బలహీనత ఉండకూడదు, ధైర్యము ఉండాలి. ఓదేదు ఎన్ని మంచి మాటలు చెప్పాడు. అలా చెప్పి ధైర్యం తెచ్చుకోండి అని చెప్పి అన్నాడు. విగ్రహాలు తీసేయండి, హేయమైన విగ్రహాలు తీసేయండి, యెహోవాకు బలిపీఠం కట్టించండి. ఎప్పుడైతే ఇవి చేస్తారో ఆయన మిమ్మల్ని చూస్తాడు. ఇవి చేయటం ప్రారంభించాడు. ఇక ఆసా ఓదేదు చెప్పినవి చేయటం ప్రారంభించాడంటే దేవుని మాట వినటం, వాటి ప్రకారం జీవించటం, దిద్దుబాటు చేసుకోవటం ప్రారంభించినప్పుడు ఒక వండర్ ఏమిటంటే, ఇశ్రాయేలు దేశము నుండి ఆ 9.5 గోత్రాల్లో నుండి అనేక మంది ప్రజలు వచ్చి వీరితో చేరిపోయారు, యూదులతో చేరుతున్నారు అని ఇక్కడ చూస్తాం. విస్తారమైన జనులు అతని పక్షాన చేరారు.
అంతేకాదు, పూర్ణాత్మతో పూర్ణ హృదయముతో యెహోవా యొద్ద విచారణ చేద్దామనుకున్నారు. వాళ్ళు యెహోవా యొద్ద విచారణ చేద్దాం అనుకున్నారు. ఎవరైతే విచారణ చెయ్యరో వారికి మరణం విధించేద్దాం అనుకున్నారు. అంటే యెహోవాయే దేవుడు, ఆయనను మాత్రమే ఆరాధించాలి, ప్రార్థించాలి. అలా కాకుండా వేరొకటి చేస్తే వాళ్ళు చంపేస్తాం అనుకున్నారు. అంటే భక్తిహీనతను నిర్మూలించారు వారి మధ్య నుండి. ఇది ఎంత గొప్ప మాట. కనుక పాపమునకు చోటు ఇవ్వక వారు ముందుకు కొనసాగారు, నిష్కర్ష చేసుకున్నారు. చాలా తీవ్రంగా వారు నిర్ణయం చేసుకున్నారు. ఆ సందర్భంలో పూర్ణ హృదయముతో ప్రమాణం చేసి పూర్ణ మనసుతో ఆయనను వెతికి ఉన్నారు కనుక వారికి యుద్ధాలు లేకుండా నెమ్మది కలిగింది. పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో ప్రభువును వెతికారు, అందుకే వారికి నెమ్మది కలిగెను. యుద్ధాలు లేకుండా దేవుడు చేసెను. ప్రభువారు కొండ మీద ప్రసంగంలో నా రాజ్యము నా నీతి వెదకమన్నారు, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. అంటే ఇక్కడ యెహోవాను వెతికారు. ఆయన రాజ్యం అన్నాడు కొత్త నిబంధనలో. ఓల్డ్ టెస్టిమెంట్లో ఆశాకాలంలో వారు ప్రభువును వెతికారు, పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో వెతికారు, వారికి నెమ్మది దొరికింది. మత్తయి 11:28లో ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నెమ్మదినిస్తాను, విశ్రాంతినిస్తాను అన్నాడు. కనుక విశ్రాంతికి మూలం ఏమిటి? పూర్ణాత్మతో పూర్ణ వివేకంతో పూర్ణ హృదయంతో ప్రభువును వెతకాలి. దేవుని యొక్క లేఖనాలను మీరు వెతికి వాటి ప్రకారం ప్రవర్తిస్తే మీకు నెమ్మది కలుగుతుంది, యుద్ధాలు లేకుండా పోతాయి. కానీ యుద్ధాలంటే మనం యుద్ధం చేస్తున్నామా ఈ దినాలు అంటే అవి లేదు. దాని అర్థం ఏమిటంటే మీ నెమ్మదిని పాడు చేసే ఏ ప్రయత్నమైనా జయించగలుగుతారు మీరు. మీ మనశ్శాంతిని, మీ ఆనందాన్ని, మీ సంతోషాన్ని దొంగిలించే ఎటువంటి శత్రువునైనా మీరు జయించగలుగుతారు, ఏ పరిస్థితినైనా మీరు జయించగలుగుతారని వాక్యం చెప్పుచున్నది. ఆస ఉన్నత స్థలాలను తీసేయకపోయినప్పటికీ కూడా ఇజ్రాయేలీలు నుండి తీసేయలేదు. ఇతను బ్రతికిన కాలం ఇతని హృదయం యథార్థముగా ఉండెను. ఇది చాలా ఇంపార్టెంట్ అండి.
ఆసా హృదయం ఎలా ఉందంట? యథార్థముగా ఉండెను, యథార్థముగా ఉండెను. దేవుని పట్ల ఆసా యొక్క హృదయము యథార్థముగా ఉండెను. యథార్థముగా ఉన్న ఆసా దేవుని యొక్క కనుదృష్టి అతని మీద ఉన్నందున యుద్ధములు లేక నెమ్మదిగా అతని పరిపాలనలో ఉన్నారు. ఇది 15వ అధ్యాయంలో ఆసా విధేయత కనపడితే, 16వ అధ్యాయంలో ఆసా అవిధేయత కనపడుతుంది. ఆసా చేసింది ఏమిటో తెలుసా? ఇశ్రాయేలీయులు తన వైపు రాకోకుండా రామా అనే పట్టణం కట్టించాడు. ఆ నేపథ్యంలో అతడు కొంత బంగారము వెండి అన్నీ తీసుకుని దమస్కులో నివాసం చేస్తున్న బెన్హదదు దగ్గరకు దూతలను పంపి సిరియా రాజుకి అతడు ఒప్పందం చేసుకుని అతన్ని ఆశ్రయించాడు. That was the big blunder. చాలా పెద్ద దారుణమైనటువంటి తప్పిదం. దాన్ని భక్తుడు మాట్లాడుతూ నీవు మతి తప్పి ప్రవర్తించావు అన్నాడు 9వ వచనంలో. దినవృత్తాంతములు గ్రంథము 2వ గ్రంథము 16వ అధ్యాయం 9లో, రాజా ఆసా, నీవు మతి తప్పి ప్రవర్తించావు, యెహోవాను ఆశ్రయించటానికి బదులు మనుషులను ఆశ్రయించావు, సిరియన్స్ నువ్వు ఆశ్రయించావు, సిరియన్స్ నువ్వు ఆశ్రయించావు, మతి తప్పింది కనుక ఇక నీకు యుద్ధాలు మొదలు. యుద్ధం మొదలు అంటే ఒక పోరాటం, ఒక ఇండిఫరెన్స్, ఒక విభేదం అనుకుంటే దానికి కారణం ఏమిటి అంటే మతి తప్పటం. అంటే ఆలోచించవలసినటువంటి తీరులో ఆలోచించకపోతే విభేదాలు పొడచూపుతాయి. వైజ్గా థింక్ చేయాలి, వైజ్ డెసిషన్స్ తీసుకోవాలి, వైజ్ యాక్షన్స్ తీసుకురావాలి. అలా లేకపోతే జరిగేది ఏమిటంటే పోరాటాలు, యుద్ధాలు, విభేదాలు వస్తాయి. కనుక నేటి నుంచి నీకు యుద్ధాలే. ఎందుకంటే నువ్వు మనుషుల్ని ఆశ్రయించావు, అంతేకాదు నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టావు, నీకు మతిపోయింది అన్నాడు. అంటే you lost your thinking. ఆలోచన ఎప్పుడైతే తప్పిపోతుందో అప్పుడు మనిషి భ్రష్టుడైపోతాడు, చెడు పెరిగిపోతుంది అతనిలో, అతడు తీవ్రమైన దుష్క్రియలలో ఉంటాడు. ఏం చేశాడో తెలుసా? దీర్ఘదర్శి ప్రకటించాడని దీర్ఘదర్శిని తీసుకెళ్ళి బందీ గృహంలో జైల్లో వేశాడు. తన సరి చేసుకోవాలి కానీ ప్రకటించిన వాడిని జైల్లో వేయటం ఏంటి? నిన్ను ఎవరైనా తిడితే నిన్ను నువ్వు సరి చేసుకోవాలి, అంతేగాని తిట్టిన వాడిని శిక్షించటం అది సరైన పద్ధతి కాదు.
ఎవరు నిన్ను విమర్శించినా నీ హృదయాన్ని ఫస్ట్ చెక్ చేసుకో. దానిలో ఆ లోపం కనపడితే సరి చేసుకో. అంతేగాని నిన్ను విమర్శించిన వాడి మీదకి వెళ్ళి బాధ పెట్టడం అది సరైన విధానం కాదు. ఇక్కడ ఆసా అలా చేశాడు. ఇంకా అక్కడితో ఆగలేదు, రౌద్రం చూపించాడు, కోపగించుకున్నాడు, బాధ పెట్టాడు. రౌద్రము, కోపము, బాధించుట. చూడండి, తీవ్రం అవుతోంది ఇతనిలో. యాంటీ థింకింగ్ ఎప్పుడైతే వచ్చిందో దేవుని మీద, దేవుని విడిచి మనుషులను ఆశ్రయించాడో, ఇతరులను బాధించాలని, ఇతరుల మీద రౌద్రమని, ఇతరుల మీద కోపము, ఇవన్నీ కూడా వచ్చేసాయి. ఆసా యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకున్నాడు. అతనికి పాదముల మీద ఒక చిన్న షుగర్ పుండు లాంటిది వచ్చింది. ఆ జబ్బు వచ్చినప్పుడు అతను వైద్యులను పట్టుకొని తిప్పలు పడ్డాడు తప్ప దేవుడి దగ్గర ప్రార్థన చేయలే. మనం దేవుని ప్రార్థించినంత వరకు మన దేవుని సహాయం మనకుంటుంది. వైద్యుడు మనకు వైద్యం చేసినప్పుడు, ఔషధములు మనకు వినియోగించినప్పుడు శరీరంలో కలిగేటువంటి నెమ్మది, స్వస్థత, ఇవన్నీ 100% సత్యం. అయితే వాటి వెనక దేవుని యొక్క కృప, యాక్సెప్టెన్స్ ఉన్నాయి. కనుక దేవునికి ఇవ్వలసినటువంటి స్థానం మనసులో వైద్యులకు ఇచ్చినప్పుడు దేవుణ్ణి తృణీకరించిన వాడు అయిపోయాడు. అందుకనే ఆసా యొక్క లైఫ్లో పతనం ఆరంభమైపోయింది. ఒకసారేమో సిరియన్ బెన్హదద్ పైన ఆధారపడ్డాడు. ఆరోగ్యం దగ్గరకు వచ్చేటప్పటికేమో వైద్యుల మీద ఆధారపడ్డాడు. యుద్ధం వస్తుందని బలమైన రాజు మీద ఆధారపడ్డాడు, బలమైన దేవుణ్ణి విడిచిపెట్టాడు. ఆరోగ్యం విషయంలో వైద్యుల మీద ఆధారపడ్డాడు, దేవుణ్ణి విడిచిపెట్టాడు. ఇశ్రాయేలీయులకు స్వస్థపరచు యెహోవా కదా ఆయన, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ఆయన ఇశ్రాయేలీయులందరికీ వాగ్దానం చేశాడు కదా, దాన్ని ప్రక్కన పెట్టాడు. వైద్యులకు ప్రాధాన్యత ఇచ్చాడు. బహుగా బాధపడినప్పటికీ కూడాను అతడు యెహోవా యొద్ద విచారణ చేయలేదు, ప్రార్థన ఆపేశాడు. దేవుని అడగటం, గోజాడటం ఆప్ చేసేశాడు. అందువలన అతనికి మరణము వచ్చెను.
That's the reason he died. అతడు మరణించాడు. 16వ అధ్యాయంలో చూడండి, అతని పతనం కనపడుతుంది. 15వ అధ్యాయంలో అతని అభివృద్ధి కనపడుతుంది. అతని అభివృద్ధికి కారణం దేవుని మాట వినటం, దేవునికి ప్రాధాన్యతనివ్వటం, దేవుని మాట చొప్పున నడవటం, దైవ లక్షణాలను పాటించటం. 16వ అధ్యాయంలో అతని పతనం కనపడుతుంది. కారణము మనుషులను ఆశ్రయించటం, మనుషులను నమ్ముకోవటం, మనుషులపై వైద్యులపై ఆధారపడటం, దేవుణ్ణి విస్మరించటం, విచారణ చేయకపోవటం అంటే ప్రార్థించకపోవటం. ప్రేయర్ లైఫ్ ఆగిపోయింది ఆసాది. కారణం ఏంటంటే హృదయము కఠినమైంది, దేవునికి దూరమైంది. 15వ అధ్యాయం అపేక్షించే అనుభవాన్ని చెబితే 16వ అధ్యాయం దేవుణ్ణి తృణీకరించిన అనుభవాన్ని చూపించింది. దేవుణ్ణి కోరుకోవాలి మనం, దేవుణ్ణి తృణీకరించకూడదు. ఆశా జీవితం మనకు చక్కటి ఉదాహరణగా మనకు కనపడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అభివృద్ధి, మీ యొక్క నెమ్మది, మీ యొక్క ఆశీర్వాదము, మీ యొక్క ఉన్నతి దేవుని మాట వినటంపై ఆధారపడి ఉంటుంది. మీ మరణము, మీ దుస్థితి, మీ అనారోగ్యము, మీ యొక్క అపజయము దేవుని విసర్జించటంపై ఆధారపడి ఉంటుంది, మనుషులను ఆశ్రయించటంపై ఆధారపడి ఉంటుంది. కనుక నిర్ణయం మీదే, మీ డిసిషనే మీ యొక్క భవిష్యత్తుకు మీరు అనుభవించేటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. కనుక ప్రభువునందు విశ్వాసముంచండి, ప్రభువును మాత్రమే విశ్వసించండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయును గాక.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.